గౌరవ రాజేష్ గారు రచించినటువంటి తిరుప్పావై పాశురం ఇరవై మూడవ భాగం తెలుగులో. రాజఠీవిని మృగరాజువోలె కలిగే తీవ్రమైన చూపు తీరుతోడ, రాజఠీవిని మృగరాజువోలె కలిగే తీవ్రమైన చూపు తీరుతోడ, చేరి కూరుచుండ సింహాసనములోన, చేరి కూరుచుండ సింహాసనములోన, కొలుతుమయ్య నిన్ను కోర్కె తీరా. ఆహా ఆ. భావం: మృగరాజైన సింహము వలె రాజఠీవిని కలిగి తీవ్రమైన చూపుతో నీవు సింహాసనములో కూర్చుండగా మా మనసు తీరా నిన్ను కొలుచుకుంటామయ్యా ఓ శ్రీకృష్ణ.